ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం 18వ విడత డబ్బుల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్న రైతులకు కేంద్రం శుభవార్త తెలిపింది. అక్టోబర్ 5న 18వ విడత PM Kisan నిధులు విడుదల చేయనున్నట్లుగా సంబంధిత PM Kisan website వెల్లడించింది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద అర్హులైన రైతులకు ప్రతి 4 నెలలకు 2,000 రూపాయల చొప్పున సంవత్సరానికి 6,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేస్తారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి తేజ అందిస్తారు.
మొత్తంగా మనం చూస్తే ఇటు PM Kisan Samman Yojana కింద నిధులు విడుదల ఎప్పుడవుతాయా అని చెప్పి రైతులంతా కూడా చాలా ఆసక్తిగా, చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే మొత్తంగా ఇప్పటికే 16వ విడత, 17వ విడత నిధులైతే విడుదల చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ 18వ విడత మాత్రం ఇంకా నిధులు విడుదల చేసినటువంటి పరిస్థితి లేదు. అయితే మొత్తంగా PM Kisan website అయితే మాత్రం అక్టోబర్ 5వ తేదీన ఈ నిధులు విడుదల చేయబోతున్నట్లుగా కూడా పేర్కొంది, ప్రకటించింది. మొత్తంగా ప్రతి సంవత్సరం కూడా అంటే 3 విడతలుగా కూడా 2-2 వేలు చొప్పున రైతులకు 6,000 వరకు కూడా ఆర్థిక సాయం చేసే విధంగా కూడా వెసులుబాటు కల్పించే విధంగా కూడా ఈ కిసాన్ సమ్మాన్ యోజన రైతుల కోసం విడుదల చేస్తూ ఉంటారు. ఇప్పటికే 17వ విడుదలలో చూస్తే మాత్రం 9.26 కోట్ల మందికి 21 కోట్ల మంది రైతులకు 21,000 కోట్ల వరకు కూడా నిధులు విడుదల చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే ఇక అక్టోబర్ 5వ తేదీన అయితే మాత్రం ఈ సంబంధించినటువంటి ఈ ఆర్థిక ఇది ఏవైతే ఉన్నాయో మొత్తంగా ఈ రైతులకు ఈ కిసాన్ సమ్మాన్ యోజన నిధులు విడుదల కాబోతున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా కొంత హర్షం వ్యక్తం చేస్తున్నట్లుగా చెప్పాలి.
తేజ, అలాగే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా రైతులకు విడుదలవుతున్న డబ్బుల పట్ల ఒకవైపు రైతుల నుంచి ఎటువంటి స్పందన వస్తుందంటారు?
ఖచ్చితంగా సుజాత, ఎందుకంటే రైతులు ఎప్పుడెప్పుడా అని చెప్పి ఆతృతగా ఎదురుస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో అయితే మనం ఖచ్చితంగా వారికి ఆ నిధులు అంటే 3 విడతలుగా కూడా ప్రతి సంవత్సరంలో కూడా 2-2 వేలు చొప్పున ఈసారి ఈ నిధులు 18వ విడత నిధులు విడుదలలో మాత్రం తీవ్ర జాప్యం జరిగినటువంటి పరిస్థితి కనపడింది. మొత్తంగా అది పూర్తి స్థాయిలో అక్టోబర్ 5వ తేదీన విడుదల చేస్తున్నారు అనేటువంటిది అయితే మాత్రం ఒక ప్రకటన వెలువడినటువంటి నేపథ్యంలో అయితే మొత్తంగా ఆ రైతులైతే మాత్రం హర్షం వ్యక్తం చేస్తున్నట్లుగానే మనం చెప్పాలి.
Right, thank you Teja.
జనసైనికుల ఆందోళనపై వైసీపీ నేత మాజీ మంత్రి పేర్ని నాని స్పందించారు. పవన్ కళ్యాణ్ హెచ్చరిస్తున్నామని, ఉడతూపులకు బెదిరింపులకు బెదిరేది లేదన్నారు. సినిమా నటనతో రాజకీయ ప్రవేశం చేసిన పవన్ కళ్యాణ్ కు నోటికి వచ్చినట్లు ఇష్టానుసారంగా సిద్ధాంతం లేకుండా మాట్లాడుతున్నారన్నారు. కులం లేదు, మతం లేదు అని హిందువులందరినీ రెచ్చగొడుతున్నారని విమర్శించారు. తన వ్యాఖ్యలతో మతాలను రెచ్చగొడుతున్న పవన్ కళ్యాణ్ వ్యవహారాన్ని మీడియా సాక్షిగా ఎండగట్టానన్నారు. బాధ్యతాయుతమైన ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉండి ఆ బాధ్యతలు మరచి ప్రవర్తించడం సిగ్గుమాలిన పని కాదా అంటూ ప్రశ్నించారు.
రెడ్డి గారి ప్రభుత్వంలో 30,000 మంది ఆడపిల్లలు మిస్ అయిపోయారని, నేను వస్తే వాళ్ళందరినీ ఇంటికి తీసుకొస్తానని 100 రోజులైన దాటినా కూడా మీకు ఆడపిల్లలు మీద దృష్టి కలగట్లేదా? ఆ రోజు మాటలు కనపడతలేదా? మీ తప్పుల్ని, మీ పాపాలని, మీ మోసాల్ని ప్రశ్నిస్తానే ఉంటాం. మీ చిల్లరగాళ్లతో, చెంచాగాళ్లతో తాగబోయించి మా ఇంటి ముందుకి నా దిష్టి బొమ్మ తీసుకొచ్చో, లేకపోతే డౌన్ డౌన్లు కొట్టిస్తేనో, లేకపోతే గుడివాడలో నా కారు మీద రాళ్ళు వేయిస్తేనో తగ్గేది లేదు, ఆగేది లేదు. పవన్ కళ్యాణ్ గారికి గట్టి నీ చేతనైతే, చిత్తశుద్ధి ఉంటే, నికాసైన రాజకీయ నాయకుడు అయితే మంచిగా పరిపాలన చేయి. ప్రజలకు ఇచ్చిన మాటలు ఏమి ఇచ్చారో ఆ మాటలు నిలబెట్టుకోండి, హామీలు నిలబెట్టండి, స్టీల్ ప్లాంట్ని కాపాడండి, రైల్వే జోన్ తీసుకురండి, ఇట్లాంటి బోళ్ళని చేయండి. ఎన్నికల్లో బోళ్ళని హామీలు ఇచ్చారు, ఊరూరికి, మా ఊరికి కూడా ఇచ్చారు. బందర్ పోర్టు అమ్మకానికి పెట్టారని చెప్పి ఊరు వాడ అల్లరల్లర మోత మోతకే ఉంది. బందర్ పోర్టు తప్పబడిపోయింది, పని చేయట్లా, పని జరగట్లా, దాన్ని అమ్మకానికి పెట్టారు. ఇట్లాంటి పాపాలాపి మెడికల్ కాలేజీ, జగన్మోహన్ రెడ్డి గారు ఆ కాలేజీకి ఖర్చు అయ్యే ఖర్చు ప్రభుత్వం మీద భారం పడకుండా ఉంటాకి సుమారుగా 150 సీట్లలో 20 సీట్లు, అది కూడా ఎంసెట్ ద్వారా మెరిట్ ప్రకారం 20 లక్షల ఫీజు కట్టుకోండి అని చెప్పిన కాలేజీ మెయింటెనెన్స్ కోసం పెడితే, ఇవాళ బందర్ మెడికల్ కాలేజీని కూడా అమ్మకానికి పెట్టినటువంటి ప్రభుత్వం మీది. ముందు మాట్లాడారు కదా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 30,000 మంది ఆడపిల్లలు మిస్ అయిపోయారని.